YSR జిల్లా పులివెందులలో ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. పులివెందుల డీఎస్పీ మరియు బ్రేక్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్ నుంచి బైక్ ర్యాలీని ప్రారంభించిన డీఎస్పీ మురళీ నాయక్ పులివెందుల పురవీధులలో హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. పూలంగల సర్కిల్ వద్ద మానవారం నిర్వహించిన విద్యార్థులు డీఎస్పీ మాట్లాడుతూ ఎక్కువ శాతం మరణాలు యాక్సిడెంట్ ద్వారానే జరుగుతున్నాయని, ప్రతి ఏటా రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది ప్రాణాలు యాక్సిడెంట్ ద్వారా వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని డీఎస్పీ మురళీ నాయక్ తెలిపారు. నిర్లక్ష్యం కారణంగానే cell phone driving, drunk and drive, minor driving ద్వారా అత్యధిక ప్రమాదాలు జరుగుతున్నాయని, మనిషి శరీరంలో అతి సున్నితమైన ప్రదేశం తల కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ను ధరించి వారి ప్రాణాలను కాపాడుకోవాలని తెలిపారు. బ్రేక్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ టూ వీలర్ వాహనం నడిపేవారు హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని, అలాగే ఫోర్ వీలర్ వాహనం నడిపేవారు సీట్ బెల్ట్ ను ధరించాలని తెలిపారు. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల యాక్సిడెంట్లు జరుగుతూ ఉండటంతో ప్రభుత్వం కొత్త చట్టంను రూపొందించారని, మైనర్లకు వాహనాలు ఇచ్చినట్లయితే తల్లిదండ్రులకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ రూల్స్ ను పాటించి వారి ప్రాణాలను నిలుపుకోవాలని బ్రేక్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
ఈరోజు ముప్పై ఆరవ జాతీయ రోడ్డు మాసోత్సవాల సందర్భంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంటు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీలో ఆర్టీసీ ఆర్టీసీ డిఎం గారు మరియు పోలీసు సిఐ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మళ్ళా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది, ప్రతి ఒక్కరూ టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరించాలి, ఫోర్ వీలర్ నడిపే వాళ్ళు కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలి, అండర్ ఏజ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు డ్రై డ్రైవ్ చేయకూడదని కోరుతున్నాము. ఎందుకంటే ఈ అండర్ ఏజ్ ఉన్నటువంటి డ్రైవ్ చేస్తే ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, దానికి తల్లిదండ్రుల బాధ్యతలు చేస్తూ ఇప్పుడు కొత్త చట్టాలు తీసుకొచ్చారు. కాబట్టి తల్లిదండ్రులకి శిక్ష పడే, జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. మరియు అదే కాకుండా వాళ్ళకి ఫైన్ కూడా వేయబడడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అండర్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళకి వెహికల్ ఇవ్వకూడదని కోరుతున్నాము. ఈ విధంగా అందరూ రూల్స్ అందరికీ తెలుస్తాయి, బట్ అవలంబించే చాలా ఇంపార్టెంట్. కాబట్టి దయచేసి అందరూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే ఆటోమేటికలీ మనము ప్రమాదాలన్నీ నివారించే వాళ్ళు అవుతాము. ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరన్నా అన్ఎడ్యుకేటెడ్ ఉంటే కూడా మనం మోటివేట్ చేసి, అయ్యా టూ వీలర్ పోయేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, కార్ డ్రైవ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోండి, మనం మోటివేట్ చేస్తే కూడా మనం ఈ ప్రమాదాలని చాలా వరకు నివారించినట్లయితాము. కాబట్టి అందరికీ ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి ఈ రోడ్డు భద్రతలో భాగంగా అందరికీ thank you చెప్తున్నానండి. Thank you very much.
ముఖ్యంగా ఇది ప్రతి సంవత్సరము జాతీయ భద్రతా వారోత్సవాలు అనేటువంటి భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. అది జనవరి పదహారు నుంచి మొదలయ్యి ఫిబ్రవరి పదహైదో తారీఖు వరకు ఉంటుంది. ఈ పరంపరలో మనం స్టూడెంట్స్ని కానీ ప్రజలను కానీ అందరినీ అప్రమత్తం చేయాలా. ఈ యాక్సిడెంట్స్ అనేటువంటి జరుపుకోకుండా నీ బాడీని నువ్వు ఏ రకంగా, నీ అంతకు నువ్వు ఏ రకంగా రక్షించుకోవాలి అనేటువంటి దాని మీద ఒక అవగాహన అనేటువంటి జరుగుతుంది. ఈరోజు మన పులివెందుల్లో మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి అశోక్ కుమార్ సార్ ఐపీఎస్ వారి యొక్క ఆదేశానుసారము ఈరోజు ఎలక్ మా ఏదైతే మోటార్ వెహికల్ డిపార్ట్మెంటు, అదే రకంగా ఆర్టీసీ సంబంధించిన వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటిది అందరినీ కలుపుకొని sub division men, sub division దానికి కాలేజీలో అమ్మాయిలు అబ్బాయిలు అందరినీ కావచ్చు, ప్రజలను కావచ్చు మమేకం చేసి ఈరోజు బైక్ ర్యాలీ అనేటువంటిది నిర్వహించినాము. వాళ్ళకు కొన్ని సూచనలు చెప్తున్నాం. మీరు ఏదైతే వెహికల్ అనేటువంటిది నడిపితే కంపల్సరీగా బెల్ట్ షీట్ బెల్ట్ వాడండి. అదే రకంగా మోటార్ సైకిల్ అనేటువంటిది కనుక వాడితే మీరు ఏ రకంగా మన సెల్ ఫోన్కి అయితే పగిలిపోకూడదని చెప్పి మనం ఏ రకంగా పౌచ్ అనేటువంటిది తీసుకుంటామో మీ తలకు కూడా రక్షించుకోవడానికి హెల్మెట్ ధరించండి. హెల్మెట్ లేనటువంటి ప్రయాణం చేయొద్దు. ఇది ఎందుకంటే మన భారతదేశ లెక్కలు తీసుకుంటే ప్రతి సంవత్సరము దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి మూడు లక్షల మంది వరకు ఈ యాక్సిడెంట్స్లో రకరకాలైనటువంటి యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్నారు. ఏ తప్పు జరగదు, ఏ తప్పు కూడా జరగదు, కానీ ఏ తప్పు కూడా చేయరు. అనవసరంగా ఒక నిర్లక్ష్యము అనేటువంటి ఒక కారణంతో సరైనటువంటి మెజర్మెంట్స్ తీసుకోకపోవడము, సరైనటువంటి ప్రణాళికలతో ఈ వాహనాలు నడిపే తీసుకోకపోవడం వల్ల ఒక నిర్లక్ష్య ధోరణితో ప్రజలు అనే వాళ్ళు చాలామంది చనిపోవడం జరిగింది. ఇటువంటి కాకోకుండా జాగ్రత్త తీసుకోండి అని చెప్పి చెప్తున్నాను.